హలో ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి హర్షద్ మెహ్తా మరియు ఆయన చేసిన స్కామ్ గురించి. స్టాక్ మార్కెట్ తిమింగలం, big bull, stock market king మరి ఎన్నో పేర్లతో హర్షద్ మెహతాని పిలుస్తూ ఉంటారు. లేట్ చేయకోకుండా స్టోరీలకు వెళ్ళిపోదాం. అసలు ప్రతి మనిషికి నేను ధనవంతుణ్ణి అవ్వాలనే గోల్ కంపల్సరీగా ఉంటుంది. అట్లాంటి కోరిక హర్షద్ మెహతాకి మనకంటే ఎక్కువ ఉందనుకుంటా. అందుకే మనం ఈరోజు ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే మొదటగా ఆయన అబ్జర్వ్ చేసింది అండ్ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్టాక్ మార్కెట్లో అయితే ఎక్కువ అమౌంట్ సంపాదించవచ్చు అనే విషయం. హర్షద్ మెహ్తా ఇది గమనించి స్టాక్ మార్కెట్లో ఆయన ఒక బ్రోకర్లా జాయిన్ అవుతాడు. ఇప్పటి రోజుల్లో మనం ఏ స్టాక్స్ కొనాలి అన్నా అమ్మాలి అన్నా మనకి బోల్డ్ అండ్ యాప్స్ ఉన్నాయి. కానీ హర్షద్ మెహ్తా టైంలో స్టాక్స్ కొనాలి అన్నా అమ్మాలి అన్నా ఒక మధ్యవర్తులతో అయ్యేది. వాళ్ళకి ఎంతో కొంత కమిషన్స్ ఇస్తూ సేల్స్ అండ్ బైస్ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే హర్షద్ మెహ్తా బ్రోకర్ కింద జాయిన్ అయినప్పుడు ఆయన ఏం అబ్జర్వ్ చేశారనంటే, చాలామంది బై చేసేవాళ్ళు ఒకటే కంపెనీ ప్రోడక్ట్ తీసుకునేవాళ్ళు. ఉదాహరణకి చూసుకుంటే ఇప్పుడు మనం టాటా కంపెనీలో ఏమైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళు నెక్స్ట్ డేకి పేపర్స్లో లేదా న్యూస్లో మా ప్రొడక్ట్ సేల్స్ ఎక్కువగా జరుగుతున్నాయని పబ్లిష్ చేసేవాళ్ళు. అది చూసిన జనం నెక్స్ట్ డే నుంచి ఆ ప్రోడక్ట్ కొనడానికి వచ్చేవాళ్ళు. అప్పుడు బిఫోర్ ఎవరైతే బై చేసిన వాళ్ళు ఉంటారో ఆ సేల్స్ పెరగడం స్టార్ట్ కాగానే వీళ్ళు బై చేసిన అమ్మేసేవాళ్ళు. హర్షద్ మెహ్తా ఇది గమనించి మనం ఇలా మధ్యలో బ్రోకర్లా వర్క్ చేస్తే మనకి మిగిలేది చిల్లర మాత్రమే అర్థం చేసుకుంటాడు. ఇంకా ఇలానే ఉంటే మనం క్రోర్స్ ఆఫ్ అమౌంట్ ఎప్పటికీ సంపాదించలేమని అసలు గేమ్ అప్పుడు స్టార్ట్ చేస్తాడు. ఆయన ఏం చేసేవాడంటే పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గర పోయి దాంట్లో వర్కర్స్తో ఒక డీల్ అనేది ఒప్పందం చేసుకునేవాడు. ఆ డీల్ ఏంటంటే, మీ కంపెనీస్లో ఏదైనా ఈవెంట్ జరిగితే నాకు ముందుగానే చెప్పాలనేవాడు. నేను దాన్ని బట్టి మార్కెట్లో స్టాక్స్ బయింగ్స్ అండ్ సేలింగ్స్ చేసి మంచి ప్రాఫిట్ వచ్చే టైంకి అమ్మేసి ఆ ప్రాఫిట్లో మీకు కూడా షేర్ ఇస్తా అని ప్రతి ఒక్క టాప్ లిస్టెడ్ కంపెనీస్ దగ్గర పోయి ఈ డీల్ అనేది ఒప్పందం చేసుకునేవాడు. హర్షద్ మెహ్తా లైఫ్ అనేది ఇక్కడే చేంజ్ అయిందని చెప్పాలి. ఎప్పుడైతే కంపెనీస్లో స్ట్రైక్స్, ర్యాలీస్ లైక్ కోవిడ్ లాంటివి ఏదైనా వచ్చి మార్కెట్ పడిపోతే అప్పుడు స్టాక్స్ కొనేవాడు. పాజిటివ్ రిజల్ట్స్ రాగానే ఆ స్టాక్స్ అని అమ్మేసేవాడు. దీన్ని బట్టి జనాలు హర్షద్ మెహ్తా ఏం తీసుకున్నా కూడా ఆలోచించి చేస్తాడనేది ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ అయింది. కానీ అసలు విషయం ఏంటంటే హర్షద్ మెహతాకి ముందుగానే తెలుస్తుంది ఆ స్టాక్స్ ఎప్పుడైతే పెరుగుతాయో ఎప్పుడైతే తగ్గుతాయో అనేది ముందే తెలుస్తుంది. ఇంకా ఆయన తీసుకున్న నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే, ఇంకా ఒక కంపెనీ రిజల్ట్స్ కోసం నేనెందుకు వెయిట్ చేయాలి, నేనే ఒక కంపెనీ సృష్టిస్తే అయిపోతుంది కదా అని ఆయనే ఒక బ్రాండ్ ఇమేజ్ తోటి ఒక అమౌంట్ వచ్చేలా చేసుకునేవాడు. వచ్చే న్యూస్ని ముందుగానే తెలుసుకొని షేర్స్ కొనడం అనేది ఇల్లీగల్. ఇది పక్కన పెడితే హర్షద్ మెహ్తా ఒకరోజు ఒక పార్టీకి అటెండ్ అవుతాడు. అక్కడ ఒక పర్సన్ని కలవాలని చూస్తూ ఉంటాడు. కానీ ఆ పర్సన్ హర్షద్ మెహతాని పట్టించుకోడు. అయితే హర్షద్ మెహ్తా కన్ఫ్యూజ్ అవుతాడు. నేను చాలా ధనవంతుణ్ణి, మరి స్టాక్ మార్కెట్లో నాకు మంచి పేరు కూడా ఉంది, అయినా ఇతను నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదని ఆలోచిస్తుండగా హర్షద్ మెహ్తా వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, నువ్వు ఎలా స్టాక్ మార్కెట్లో కింగో ఆయన మనీ మార్కెట్లో అలా అని చెప్తాడు. అసలు మనీ మార్కెట్ అంటే ఏంటి అనేది హర్షద్ మెహతాకి అప్పుడు డౌట్ స్టార్ట్ అవుతుంది.
మనీ మార్కెట్ అంటే ఏంటంటే, మన దగ్గర ఏమైనా గౌట్కి సంబంధించిన బాండ్స్ ఉంటే అవి తీసుకొని పోయి బ్యాంక్లో పెట్టి అమౌంట్ తీసుకోవడం. ఇది డైరెక్ట్గా చేయకుండా మధ్యలో మీడియేటర్స్ని వాడి ఇలా కంపోజిషన్ చేసుకుంటూ అమౌంట్ అనేది ఎర్న్ చేసుకునేవాళ్ళు. ఇన్ 1980స్లో ఇది చాలా బాగా జరుగుతూ ఉండేవి. అప్పుడు హర్షద్ మెహ్తా ఇది తెలుసుకున్నాక స్టాక్ మార్కెట్లో కంటే ఎక్కువ అమౌంట్ మనీ మార్కెట్లోనే ఎక్కువ ఎర్న్ చేయొచ్చని. కానీ ఇది స్టాక్ మార్కెట్స్ అంత ఈజీ కాదు. పర్సన్స్ మధ్యలో జరిగే ట్రాన్సాక్షన్స్ అస్సలు కావు. ఇది రెండు బ్యాంక్స్ మధ్యలో జరిగే ట్రాన్సాక్షన్స్. రెండు ఎవరు అంత ఈజీగా ఇన్వాల్వ్ అవ్వలేరు. కానీ ఈ విషయంలో మళ్ళీ మనం హర్షద్ మెహతాని మెచ్చుకోవచ్చు. ఎందుకనంటే ఆయన ఒక బ్రోకర్ కింద జాయిన్ అయ్యి స్టాక్ మార్కెట్లో రారాజుగా ఎదిగి మళ్ళా మనీ మార్కెట్లో బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుకొని వాళ్ళతో డీల్ కుదిరించుకుంటాడు. ఇప్పుడు అర్థం చేసుకోవడానికి కన్ఫామ్గా ట్రై చేయండి. స్కామ్ 1992 అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఇక్కడ హర్షద్ మెహ్తా ఏం చేసేవాడనంటే, కొన్ని బ్యాంక్స్ తోటే అతనికి డీలింగ్స్ ఉండే కాబట్టి ఒక 1000 క్రోర్స్ కావాలని ఏ బ్యాంక్ అయినా అడిగితే 1000 క్రోర్స్కి వాల్యుబుల్ అయ్యే బాండ్స్ ఇవ్వండి అండ్ మీకు 14 డేస్ టైం ఇవ్వండి అని అడిగేవాడు. ఆ బాండ్స్ ఇమీడియట్గా తీసుకొని పోయి వేరే బ్యాంక్స్లో పెట్టేసి అమౌంట్ అనేది తీసుకొని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాడు. మొదట అడిగిన బ్యాంకుకి ఇవ్వకుండా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాడు. బ్యాంక్ వాళ్ళు హర్షద్ మెహతాని అడిగితే ఇంకో బ్యాంకుకి వెళ్ళి మళ్ళీ 14 డేస్ టైం అడిగి మళ్ళీ అమౌంట్ అనేది అట్లట్లా అన్ని బ్యాంక్స్ అనేవి కవర్ చేస్తూ ఉండేవాడు. అప్పుడు స్టాక్ మార్కెట్లో ఇంత అమౌంట్ హర్షద్ మెహ్తా ఎలా తీసుకొని వస్తున్నాడు అనేది అందరికీ డౌట్గా మారింది. అప్పుడు హర్షద్ మెహ్తా ఏ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేసినా కూడా ఆ స్టాక్స్ అనేవి అంచెలంచెలుగా ఎదిగి వేరే స్టాక్స్ మీద ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ భారీ నష్టాన్ని చూపించేవి. అయితే ఒకానొక టైంలో టైమ్స్ ఆఫ్ ఇండియా అనే న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అది రాసింది సునీత అనే ఒక జర్నలిస్ట్. ఆమె అప్పుడు చెప్పింది, హర్షద్ మెహ్తా బ్యాంక్ నుంచి అమౌంట్ తీసుకొని వచ్చి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు అనేది. ఇది పెద్ద స్కామ్ అని ప్రూవ్ చేసింది. చాలా బ్యాంక్స్ దగ్గర హర్షద్ మెహ్తా అప్పుగా ఉన్నాడు, అందుకే ఇంత అమౌంట్ స్టాక్ మార్కెట్లోకి తీసుకొని వచ్చాడని. ఈ ఆర్టికల్ పట్టుకొని ఇంకా సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు హర్షద్ మెహతాని పరిశీలిస్తారు. అప్పుడు చెప్పారు, 100 crores 200 crores scam కాదు, ఇది చాలా పెద్ద మొత్తంలో జరిగిన థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ స్కామ్ అని తెలిపింది. హర్షద్ మెహతాని జైల్లో వేస్తారు. అంతే, ఇంకా బెయిల్ మీద జైలుకి అటు ఇటు తిరుగుతూ ఉండేవాడు. ఇది స్కామ్ కాదు అని హర్షద్ మెహ్తా మొత్తుకునేవాడు. కానీ ఎవరు ఇది గమనించలేదు. ఒకవేళ హర్షద్ మెహ్తా నిజంగానే స్కామ్ చేసి ఉంటే ఆయన దగ్గరున్న అమౌంట్ తోటి ఇక్కడ నుంచి ఎక్కడికో కాడికి వెళ్ళి బతికేవాడు కదా. కానీ ఆయన జైల్లోకి తిరిగాడు అని అంటే ఆయన చేసింది స్కామ్ అని ఆయన ప్రూవ్ చేసుకోవాలి అనుకున్నాడు. కానీ హర్షద్ మెహ్తా హార్ట్ అటాక్ వచ్చి జైల్లోనే చనిపోతాడు. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Prabhas Talks subscribe చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. Thanks for watching. Thank you guys.